హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఒక మూవీ తీసేయొచ్చు కదా మీరు. మీకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది మీకు.
ఎక్స్పీరియన్స్
ఈ వన్ అండ్ ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ దాటిపోయిందా మీరు ఈ ఫైట్ చేయబట్టి?
ఏమో గుర్తు తెలియదు నాకు అసలు. మీరు చెప్తే ఇందాక ఇరవై ఐదు రోజులు అయిందా అనిపిస్తుంది నాకు.
అంతే మరి.
పరిగెడుతూనే ఉన్నాను. యాక్చువల్గా ఓ రెండు మూడు రోజులు ఈ వంకాయన పెట్టి రెస్ట్ తీసుకుందాం అని చెప్పంటే ఈ ఈ అమ్మాయిని డిఫేమ్ చేయడం మొదలెట్టింది. అమ్మాయికి సపోర్ట్గా రావాల్సిన పరిస్థితి. ఇప్పుడు నేను రాలేదనుకోండి, ఆ అమ్మాయి భయపడిపోతుంది.
ఇప్పుడు అసలు అమ్మాయి మళ్ళీ ప్రీతి మొన్నటి వరకు మీడియా ముందుకు వచ్చి మళ్ళీ ఇప్పుడు కనబడట్లేదు.
అదే మా మనం మన మీడియా మిత్రులకు కూడా, అరే ఒక ఆడపిల్ల ఇంత ధైర్యంగా బయటకు వచ్చి ఒక మాట చెప్తుంది, తన ఇమేజ్ని కూడా పక్కన పెట్టి, అలాంటి అమ్మాయిని మనం సపోర్ట్ చేసి అమ్మాయిని ఒక హీరోగా చూపించాలి మనం. ఎందుకంటే అమ్మాయి డ్రగ్స్ చేసింది, ఒకప్పుడు తప్పు చేసింది, ఇప్పుడు అవన్నీ వద్దు అనుకుని ధైర్యంగా వచ్చింది, రిహాబిలిటేషన్లో చేరింది, మంచిగా మారింది. ఇప్పుడు ఆ అమ్మాయిని మనం ఒకరికి ఆదర్శంగా చూపిస్తే రేపు ఇంకొకళ్ళ మంది డ్రగ్స్ మానేసి ఇలా వస్తారు.
ఇక్కడ విషయం ఏంటంటే లావణ్య గారు డ్రగ్స్ అలవాటు చేశారు అని చెప్పేసి ఈ అమ్మాయి ధైర్యంగా ఒప్పుకొని నేను తీసుకున్నాను ఒకప్పుడు అని చెప్పి ఈ అమ్మాయి చెప్తుంది. ఇంత జరిగినా కానీ లావణ్య గారు మాత్రం అసలు నాకు డ్రగ్స్ అంటే తెలియదు అన్నట్లు మాట్లాడుతుంది.
ఇంకొక వీడియో చూపిస్తాను. ఈ అమ్మాయి అతి దీంట్లో పోయి చాలాసార్లు ఇంటర్వ్యూలు ఇచ్చేసి మనకి వేరే సాక్ష్యాలు ఏమక్కర్లా, ఆవిడిచ్చిన సాక్ష్యాలే అన్నీ కూడాను.
ఉన్న దాంట్లో సో మస్తాన్కి ఆ యుమిత్ రెడ్డికి జస్ట్ కాల్ ఉండడం వల్ల మాత్రమే ఆ డ్రగ్ కేసులో నా పేరు ఉందండి. నేను కొనలేదు, నేను అమ్మలేదు.
ఓకే, అది ఒక అంటే ఫెయిర్ క్వశ్చన్, ఆన్సర్ కూడా ఫెయిర్ గా చెప్పండి లావణ్య. నిజంగానే డ్రగ్ అలవాటు ఉందా మీకు?
ఏమండి, ఇప్పుడు నేను
డ్రగ్ అలవాటు ఉందా? ఉంది, లేదు, ఒక మాటలో చెప్పచ్చు బట్ ఇప్పుడు మీరు అడగండి నన్ను, ఉందా లేదా?
అంతే.
లేదు. కావాలంటే టెస్ట్ చేయించుకోండి. అది దమ్మున్నవాడి మాట
అసలు ముందు కోపం వస్తుంది, ఎక్కడ ఎలా ఉంటుంది నాకు డ్రగ్ అలవాటు అని చెప్పేసి అంటాం కదా.
కదా. ఇప్పుడు మీరు వినండి ఆన్సర్.
గోవాలో డీజేయింగ్కి వెళ్ళాను. నాకు అక్కడ పీపుల్ పార్టీ ఫ్రెండ్స్ అన్నది ఖచ్చితంగా ఉంటుంది. బట్ నేను మానేసి మళ్ళీ వచ్చింది కూడా ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చాను. ఇప్పుడు ట్వంటీ ఫోర్ మళ్ళీ నేను గోవా వెళ్ళాలి. ఈ త్రీ ఇప్పుడు టూ టూ ఇయర్స్ నేను గోవా వెళ్ళాలి. నేను వెళ్ళనే వెళ్ళినప్పుడు, నేను చేయనే చేయనప్పుడు, ఆ ఫ్రెండ్సే ఉండనప్పుడు నేను ఎలా చేస్తాను? అండ్ ఇప్పుడు నేను ఈ కోపంలో రాజ్ తరుణ్ చేస్తాడు, రాజ్ తరుణ్కి అలవాటు ఉందని నేను చెప్పొచ్చు. నేను అలా చెప్పను, నింద కూడా వేయను. అబ్బాయికి అలవాటు లేదు, అలా చేసే ఫ్రెండ్స్ నాకు లేరు, నా ప్రపంచంలో వాళ్ళు ఎవరు లేరు.
గోవా నుంచి అసలు ఆవిడ ఏం మానేసి వచ్చారు?
మానేసి డ్రగ్స్ మానేసి. అండ్
కానీ ఒక టైంలో లావణ్య గారు నాతో మాట్లాడినప్పుడు అసలు నాకు డ్రగ్స్ అంటే ఏంటో తెలియదు అని చెప్పేసి చెప్పారు.
అదే అంటున్నాను, ఆవిడే ఆవిడిచ్చిన ఇంటర్వ్యూలో ఆవిడ నోటితోనే చెప్పింది చాలా క్లియర్గా. ఇప్పుడు ఇవాళ రాజ్ తరుణ్ మీద కోపం వచ్చింది, ఆయన ఎంత చేసినా వినలేదు, ఇవాళ రాజ్ తరుణ్ నాకు డ్రగ్స్ ఇచ్చాడని చెప్పొచ్చు. కానీ ఇది మార్చలేవు కదా నువ్వు.
రోజుకొక మాట చెప్పలేవు కదా, మొన్న నువ్వే చెప్పావు, ఇవాళ నీకు కోపం వచ్చిందని చెప్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు రాజ్ తరుణ్ డ్రగ్స్ చేశాడు అది ఇది అని చెప్పి.
హ్మ్.
అన్ని సాక్ష్యాలు ఆవిడ మన ముందు పెట్టింది చాలా క్లియర్గా.
హ్మ్.
అండ్ ఈవిడ ఈ చిన్న పిల్లని, I mean ప్రీతి గురించి కూడా బద్నాం చేస్తుంది అనే విషయంలో కంప్లైంట్ ఇచ్చింది ఆవిడ పోయి, ఇట్లా నా పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తుంది. అది నిజం చేస్తూ ఆ ఫోటోలన్నీ ఈవిడ ఫోన్ నుంచే అందరికీ ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. మీకు కూడా వచ్చి ఉంటాయి ఆవిడ ఫోన్ నెంబర్ నుంచి.
హ్మ్. లాస్ట్ టైం మీతో షూట్ జరుగుతున్నప్పుడే ఒక యాభై ఫోటోల దాకా వచ్చాయి నాకు.
సో బేసికల్లీ డీఫేమ్ చేయడానికి ఆవిడ కంకణం కట్టుకొని చేస్తున్న పని ఇది. నా గురించి చెప్తావా, నీ దగ్గర ఉన్న నా దగ్గర ఇన్ని ఫోటోలు ఇన్ని కాల్ రికార్డులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఆవిడకి?
హ్మ్. అసలు ఇదే ఒక జీవిత ధ్యేయం అన్నట్టు.
వాళ్ళ ఫోన్లు గుంజుకుని ఇదే పర్ఫెక్ట్గా చెప్పారు మీరు, అదే చెప్తున్నా కదా, ఇదే వాళ్ళ మోడస్ ఆఫ్ ఆపరేండి, ఇదే వాళ్ళ జీవితం అంతే.
<chuckles>
మనుషులది బ్లాక్మెయిల్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, ఇదే మీకు సంబంధించిన ఏదో రకం. మీరు కనబడ్డారు, మీరు ఫస్ట్ పరిచయం అయ్యారు అనుకోండి, మనం మామూలుగా సరదాగా మాట్లాడుకుంటాం.
హ్మ్.
మీరు పరిచయం అయితే మామూలుగా వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది తెలుసా?
హ్మ్.
ఓకే, దీని గుట్లే ఉన్నాయి, ఇది ఏం చేస్తుంది, ఆహా మీ మీ ఇంటికి వెళ్ళా, ఓకే మీ ఇంట్లో ఇట్లా చూస్తారు, ఏమైనా ఫోటోలు ఉన్నాయా, ఏమున్నాయి అంటే దొంగతనాలు చేసే టైప్ కూడా కాదు. మళ్ళీ మీ గుట్టుమట్లు పట్టుకుంటారు.
హ్మ్.
మీరు ఏదైనా సరదాగా నాకు అప్పుడులో నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు ఇట్లా ఇట్లా అని చెప్పారు అనుకోండి, అవన్నీ గుర్తుపెట్టుకుంటారు, రాసి పెట్టుకుంటారు డైరీలో. తర్వాత ఏదైనా అవసరం వస్తే తీసుకొస్తారు. ఇంకా వాడికి సంబంధించి వాడిని మీరే చంపేశారనో లేకపోతే ఇంకోటో ఇంకోటో కథలు వెళ్ళేసి మీ మీద బ్లాక్మెయిల్ చేయడం మొదలెడతారు.
అంటే ఇప్పుడు ఒకళ్ళని నమ్మి మనం ఫ్రెండ్లీగా చెప్పే సీక్రెట్స్‌ని కూడా మళ్ళీ నెక్స్ట్ టైమ్ వాటిని బ్లాక్‌మెయిల్‌గా యూజ్ అవుతుంది.
అదే జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి వాళ్ళతో. ఎవ్వరు కూడా మీ పర్సనల్ డీటెయిల్స్ ఎవరో ముక్కు మంది లేని పరిచయం అయ్యారు కదా, కొంత అమాయకంగా ఉన్నారు కదా అని చెప్పుకుంటే రేపు మీకే problem. So keep your personal life personal.
సరే కానీ శేఖర్ గారు, ఒక చిన్న విషయం ఆహ్, చెప్తారా నాకు? రాజా రవీంద్ర గారే మొత్తం మీతో నడిపిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు బయట.
రాజా రవీంద్ర గారిని నేను నాకు తెలిసి ఒక్కసారో అంతకుముందు ఇంకోసారి ఇంటర్వ్యూ చేసినట్టు కూడా గుర్తులేదు. రీసెంట్గా సారంగ దర్యా సినిమా ప్రమోషన్స్లో భాగంగా నేను ఏదో ఒక మీడియా హౌస్కి వెళ్ళినప్పుడు అక్కడ నేను ఇంటర్వ్యూ చేశాను ఆయన్ని.
హ్మ్.
ఆ సినిమాలో హీరో హీరోయిన్లు అందరినీ కూడా ఇంటర్వ్యూ చేశాను. అప్పుడు ఆయన ఇంటర్వ్యూ చేశాను.
హ్మ్.
నాకు అప్పుడు గుర్తు, సారంగ దర్యా టైటిల్ ఏంటి సార్, కొంపతీసి మీరు దాంట్లో సినిమా హెడ్ మాస్టర్ మీరు, తర్వాత మీ పిల్లల పేరు ఒకరి పేరు అంగద, ఒకరి పేరు రియానా, సారు అంగద రియా కలిపి సారంగ దర్యా అయిందా అని చెప్పి అడిగాను.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
నాకు గుర్తు ఇప్పటికీ. ఒక్కసారి మాట్లాడాను నేను ఆయనతో, జీవితంలో మళ్ళీ ఎప్పుడు మాట్లాడలేదు. ఆయన చేయాల్సిన
కాపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే బయట మాకు మీడియాలో ఒక చిన్న ఇది గాసిప్ అనే అనుకోవాలేమో. ఆహ్, రాజ్ తరుణ్‌కి మొత్తం అంతా ఇప్పుడు ఆయన మేనేజర్ కాబట్టి కొన్ని సంవత్సరాల నుంచి రాజ్ తరుణ్ మీద నుంచి ఫోకస్ అనేది మీ మీదకి డైవర్ట్ అవ్వడానికి మిమ్మల్ని పిక్చర్‌లోకి దింపారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
నన్ను పిక్చర్లో దింపింది మీరే.
మేమేనా?
నేనే ఇరవై ఐదు రోజుల క్రితం చేశారు కదా ఇంటర్వ్యూ, అది వైరల్ అయ్యి తర్వాత వాళ్ళు పిలిచి వీళ్ళు పిలిచి మీరే నన్ను పిక్చర్లో దింపింది, ఇంకెవ్వరు కాదు.
ఇప్పుడు నాకు నన్నెందుకు సార్ వైరల్ చేస్తున్నారు?
మీరే అసలు రాజా రవీంద్ర చెప్తున్నారు కదా, మీరే దింపారు, ఇంకెవ్వరు కాదు.
<laughs> <chuckles> కానీ ఏ మాటకి ఆ మాట మనిద్దరం చేసిన ఇంటర్వ్యూ బాగా వైరల్ అయింది.
మీరు అడగబట్టే నేను చెప్పడం. అవును అవును,
<chuckles> ఎనీవేస్ కానీ అయితే ఇది నిజం కాదా?
అస్సలు కదా, అసలు నోవే.
హ్మ్.
ఆయన ఆయన గురించి నాకు ఇప్పటికీ ఏమి తెలియదు. రాజా రవీంద్ర అంటే ఓకే, కరెక్ట్. రాజా రవీంద్ర నాకు చాలా రోజుల క్రితం మంచు లక్ష్మి గారితో ఒక ఈవెంట్ చేసినప్పుడు అప్పుడు ఊరికే చూశాను.
హ్మ్.
అప్పుడు కూడా అది ఎందుకు మా బిగ్ ఎఫ్ఎంలో ఏదో ఈవెంట్లో మంచు లక్ష్మి గారు నేను కలిసి యాంకరింగ్ చేశాం ఒక పర్టికులర్ దీంట్లో.
ఓకే.
ఆ యాంకరింగ్ చేస్తున్నప్పుడు ఆవిడ ఆవిడ రావడానికి టైమింగ్స్ కనుక్కోవడానికి అప్పుడు ఈయన మేనేజ్ చేస్తున్నట్టున్నారు ఆవిడ డేట్స్ ఏవో, అప్పుడు తెలుసు అంతే.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఇంకా గుర్తులేదు నాకు.
ఏమో అంటే ఈ ఎఫ్ఐఆర్‌లు ఇవన్నీ చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా మీకు దొరికినంతగా ఆహ్, లావణ్య గారి లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా దొరకట్లేదని చెప్పేసి అంటున్నారు బయట.
అదే మా అంటే ఏమైనా ఉంటే కదా దొరకడానికి.
హ్మ్.
ఇప్పుడు వంద మంది జీవితాలు నాశనం చేసావు. ఇవాళ నా గొప్పతనం ఏం లేదు, నేను ఒకడు వచ్చి అట్లా ముందు నించుంటే ప్రపంచంలో ఉన్న మొత్తం ఇన్ఫర్మేషన్ నాకు వచ్చి చేరుతుంది.
అదే కదా! ఏదో యూనివర్స్ మనం ఏదైనా అనుకుంటే మొత్తం అంతా పంచభూతాలు కలిపి అన్ని మనకు సహకరించినట్టు మీకు అదే జరుగుతున్నట్టుంది.
అదే జరుగుతోంది. నా గొప్పతనం ఏమీ లేదు, నన్ను ఎవ్వరు తీసుకురాలేదు, మీరే మీరే నన్ను నాయకుడిని చేశారు, ప్రజలే నాకు ఈ ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు.
హ్మ్. అదే కదా! ఫోన్‌లు చేసి మరి లావణ్య గారి గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారంటే ఆవిడకి ఎంతమంది శత్రువులున్నారో, మీకెంతమంది అజాత శత్రువులున్నారో అర్థం కావట్లేదు నాకు.
అదే అంతే, that's that's true.
<chuckles> Okay.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.